It's all right, okay ఉంటా. ఇదిగో డ్రైవర్, నిన్న హడావుడిలో అడగడం మర్చిపోయినాయా, జీతం ఎంతమంటావు?
సార్ మీ ఇష్టం సార్.
వెయ్యి రూపాయలు తీసుకో.
Okay sir.
తర్వాత ఇన్ని గంటలకు వస్తాను, ఇన్ని గంటల దాకే ఉంటాను అని యూనియన్ రూల్స్ మాట్లాడడానికి వీలేదు.
అలాగే సార్.
నువ్వు ఎక్కడుంటున్నావు?
ఇల్లు లేదు సార్, ఈ రోజు నుంచి డిక్కీలో పడుకుందాం అనుకుంటున్నాను.
లంకంత కొంప ఉంటే డిక్కీలు ఎందుకయ్యా, ఇంటూనే ఏదో ఒక మూల పడుకో.
Thank you sir.
నెలకు ఐదు వందలు ఇవ్వు చాలు. మరి తిండి తిప్పలు ఎందుకయ్యా ఆరోగ్యం పాడు చేసుకుంటావు?
పోట్లేదు సార్.
శుభ్రంగా మా ఇంటనే భోంచేయి, దానికి ఐదు వందలు ఇచ్చుకో చాలు.
జీతం మొత్తం మీకు ఇచ్చేస్తే ఇక నా చేతికే వస్తుంది సార్.
నా car steering.
Good morning sir.
Good morning. <laughs> ఈవిడ నా సెక్రటరీ, నా పనులన్నీ తనే చూసుకుంటుంది. మన కొత్త డ్రైవర్.
Hello.
By by, ఇవాళ నా ప్రోగ్రామ్స్ ఏంటి?
Ten o'clock board meeting ఉంది సార్. ట్వెల్వ్ ఓ క్లాక్ కలెక్టర్ గారితో మీటింగ్ ఉంది. త్రీ ఓ క్లాక్ ఆఫీస్కి వెళ్ళి సంతకాలు చేయాలి.
Good morning. Morning. ఇప్పుడు టైం ఎంత అయిందయా?
దారిలో సైకిల్ ప్యాచ్ పడింది సార్.
వీళ్ళిద్దరూ లక్ష్మీకాంత్ ప్యారిలాలని
మ్యూజిక్ డైరెక్టర్స్ వీళ్ళేనా సార్?
కాదు, మేనేజర్స్. ఒకడు అకౌంటెంట్, ఇంకోటి క్యాషియర్. నీకు పెట్రోల్కి డబ్బు కట్ట కావాలంటే వీళ్ళని అడిగి తీసుకో. Secretary, follow me.
Okay sir.
పెట్రోల్కి డబ్బులు ఏమైనా కావాలేంటో?
ఇవ్వండి సార్.
ఎంత?
ఇరవై లీటర్లు కుట్టిస్తాను, ఐదు వందలు ఇవ్వండి.
ఐదు వందల? ఒకటి, రెండు, నాలుగు, ఆరు, తొమ్మిది, పది, పదకొండు, ఐదు. ఇదిగో ఐదు వందలు జాగ్రత్తగా లెక్కెట్టుకో, బిల్లు అట్టుకొచ్చు.
ఇదేంటి సార్, నేను ఐదు వందలు అడిగితే ఏడు వందలు ఇచ్చాను?
అంటే ఎక్కువ ఇచ్చానా తక్కువ ఇచ్చానా?
రెండు నోట్లు ఎక్కువ ఇచ్చారు సార్.
ఈ రెండు కలిసి ఎంత?
రెండు వందలు సార్.
అమ్మో, జీతం ఐదు వందలు అని చెప్పి రెండు వందలు ఇస్తున్నాడు అనమాట. అంటే ఎక్కువ ఇస్తున్నాడా తక్కువ ఇస్తున్నాడు రా?
సార్ మీరు లెక్కలో కొంచెం వీక్.
ఎవరికి లీక్ చేయకు, కొంచెం వీకే.
తాడి చెట్టుల్లో ఉన్నారు, పొట్ట కోస్తే ఒక అంకి లేదు. వీళ్ళు అకౌంటెంట్లు, క్యాషియర్లు. ఏటో నా
హలో హలో తమ్ముడు,
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నేను ఇచ్చిన ఐడియాతో నువ్వు ఇక్కడ ఉద్యోగం పట్టేశావు. నువ్విచ్చిన ఐడియాతో తరతరాలుగా వస్తున్న చేతి పని మానేసి ఎందుకు పని కానీ ఎదవనయ్యాను. నాకు కూడా ఇక్కడ నేను ఉద్యోగం చూపించు.
ఇక్కడ ఇక్కడేం ఖాళీలు లేవు.
ఇంటి ఓనర్లో చెప్పావేంటి?
నిజంగానే ఖాళీలు లేవు.
ఖాళీలు ఎందుకుంటావు? నీ కింద క్లియర్గా పడేసుకో.
ఇదేమన్నా బస్సా లారీయా? చిన్న కార్లకి క్లీనర్స్ ఉండరు.
రూల్ ఏమైనా ఉందా?
నిజంగానే ఖాళీ లేవు అని చెప్తున్నానుగా,
చూడు, మర్యాదగా ఉద్యోగం అయినా ఇప్పించు, లేకపోతే కొంచెం డబ్బైనా కట్టు.
నా దగ్గర లేవు.
మీ వానర్ ఎక్కడ? అరే విశ్వనాథం, విశ్వనాథం, ఎందుక మన ప్లాన్ లీక్ అవుట్ చేసి నీ ఉద్యోగం పీకించడానికి?
ఎందుకు బ్లాక్ మెయిలా?
దీన్ని బ్లాక్ మెయిల్ అంటారా? నేను నిజం చెప్పడం అనుకుంటున్నానే.
ఇదిగో ఇదిగో ఇది నా దగ్గర ఈ వంద ఉంది, తీసుకో.
వంద నేనెవరి జేబైనా కొడితే వాడి జేబులో వందే ఉంటే అది వాడి మొహానే కొట్టేసి వచ్చే రేంజ్ నాది. అటువంటిది నా చేతిలో ముష్టి వంద రూపాయలు పెడతావా? అరే విశ్వ, అరే విశ్వ,
అరవక అరవక, నా దగ్గర ఇదే ఉంది.
ఐసి అయితే రేపు కలుస్తా.
మళ్ళీ రేపెందుకు కలవడం?
మంది వందతో తెగిపోయే అనుబంధం కాదు తమ్ముడు.
మరి ఎంతతో తెగిపోతుంది అన్నయ్య?
తెంచుకోవటం ఎందుకు తమ్ముడు? నిన్ను ఉంచుకుంటూ ఇలాగే కంటిన్యూ చేసుకుంటా. నువ్వు బంగారు పోతువి.
నువ్వా
అవును, the great kidnapper Ongole.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పేమెంట్ కోసం నా డబ్బు నాకు బారేస్తే నా పాపాన్ని నేను పోతా.
నా దగ్గర డబ్బులు లేకే కదా నిన్ను కిడ్నాప్ చేసి వసూలు చేయమంది. సక్సెస్ఫుల్ గా కిడ్నాప్ చేస్తుంటే మా నాన్నని బెదిరించి డబ్బులు తీసుకుని మనిద్దరం పంచుకునేవాళ్ళం.
నేను సక్సెస్ఫుల్ గానే చేశాను. ఆడెవడో వార్నింగ్ కూడా ఇవ్వకుండా ఎంటర్ అయిపోయి మన ప్లాన్ని సూపర్ ఫ్లాప్ చేశాడు.
దానికి నేనేం చేయను?
బాబు, వాళ్ళు మనోళ్ళే, ఏదో సరదాగా కిడ్నాప్ ఆట ఆడుకుంటున్నాం అని చెప్పొచ్చుగా.
వాడొస్తాడని నేను కూడా ఊహించలేదు.
వాడు కొట్టిన దెబ్బలకి మా ఊళ్ళంతా వరుసగా వరుస బెడ్ల మీద గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు. నేనే కొంచెం కోలుకుని ఇటు వచ్చాను. కారు కూడా బాగా డ్యామేజ్ అయిపోయింది.
నెక్స్ట్ టైం పక్కాగా ప్లాన్ చేసిరా, నేను చక్కగా కిడ్నాప్ అయిపోతా, చెరో లక్ష పంచుకోవచ్చు. ఓకే,
లచ్చ సంగతి దేవుడు ఎరుగు. ముందు మందులకు డబ్బులు.
One minute.
ఏంటిది?
నా దగ్గర ఇంతే ఉంది.
దీంతో పాన్ పరాగ పొట్లం కూడా రాదు. ఓ పదివేలు.
నా దగ్గర లేవయ్యా.
మీ నాన్నేడి?
దేనికి ఆయన కిడ్నాప్ చేస్తావా?
కాదు, ఈ స్టోరీ అంతా ఆయనకి చెప్పి ఆయన్నే డబ్బు అడుగుతా.
కొంప మునుగుద్ది. కావాలంటే ఈ గొలుసు తీసుకో. ఓకే,
డబ్బు రెడీ చేయి, రెండు రోజులు వస్తా.
ఎక్కడికి వెళ్తావరా?
నువ్వా ఎక్కడ పడితే ఎక్కడ సడన్ గా ఎంట్రీ చేస్తున్నావుటే బాబు?
అర్ధరాత్రి పూట ఆడపిల్ల గదిలోకి వచ్చి బెదిరించి గురుసు కొట్టేస్తావా నిన్ను?
మన గోల్డ్ రోల్డ్ గోల్డ్ అయితే ఏంటని సుఖం ఏంటయ్యా?
అంటే ఇది రోల్డ్ గోల్డా?
కాదు, ప్యూర్ గోల్డే. ఏంటి ఇది? నీకేం తక్కువ చేశానని ఈ దరిద్ర ప్రాణేశం?
ఏం ఎక్కువ చేసావని? ఎప్పుడైనా పది రూపాయల కంటే ఎక్కువ పాకెట్ మనీ ఇచ్చావా?
అయినా ఆడపిల్లకు పాకెట్ మనీ ఎందుకు? ఓ I mean ఆడపిల్లలకి ఇచ్చేది పాకెట్ మనీ కాదు, జాకెట్ మనీ అని.
నిన్ను ఇంట్లో పెట్టుకుని డబ్బు బయట దాచుకోవాల్సి వస్తుంది. ఇంకెప్పుడు ఇలాంటి వెధవ పని చేయకు. ఇదిగో,
సార్ సార్ మీకు బుద్ధి ఉందా లేదా? చిన్నపిల్లలకు వందలు వందలు ఇచ్చి పాడు చేస్తా. అసలు ఇంట్లో ఈవిడికి ఏం తక్కువ డబ్బులు ఇస్తున్నాను? ఈ డబ్బు నా దగ్గర ఉంచుతాను, మీకు నిజమైన అవసరం వస్తే నేను ఖర్చు పెడతా.
నా మీద నీ బోడి పత్రం ఏమిటి? ఆఫ్టర్ ఆల్ డ్రైవర్వి, ఎక్కడుండాలో అక్కడుండు.
అతను డ్రైవర్ కాదు. ఈ రోజు నుంచి ఇతను నాకు ఫైనాన్షియల్ అడ్వైజర్, నీకు friend, philosopher, guide, bodyguard అన్నీ ఇతనే.
Thank you sir.
రేపు నేను బెంగళూరు వెళ్తున్నాను. నేను తిరిగి వచ్చేంత వరకు అమ్మాయిని జాగ్రత్తగా కాదు చూసుకోమంటాను.
ఉంచుకోమంటారా? అయితే మీరు మర్చిపోండి సార్, ఈ రోజు నుంచి మీ అమ్మాయి బరువు బాధ్యతలు నేను చూసుకుంటాను.
ఆ మాట అంత బాలేదు, ఇంకో మాట చెప్పు.
అయితే ఈ రోజు నుంచి మీ అమ్మాయి మంచి చెడులు నేను చూసుకుంటాను సార్.
ఇది బాగుంది, ప్రొసీడ్.
Thank you sir.
మా నాన్న ముందు నన్ను బ్యాక్ చేస్తావా? ఆయన తిరిగి వచ్చేసరికి నేను ఏదో ఒకటి చేయకపోతే నా పేరు శిల్పే కాదు.
ఓ ఏం చేస్తావు? చేస్తే గీస్తే మ్యాక్సిమం లోడ్ చేస్తావు.
So gentlemen, we have successfully completed the Bengaluru board meeting today, and our next board meeting will be held at Madras on fifteenth of next month. Thank you very much. Thank you.
ఏమిటోనండి, ఆంధ్రాలో ప్రొహిబిషన్ పెట్టిన తర్వాత కాన్ఫరెన్స్ అని మద్రాసులోను బెంగళూరులోను పెడుతున్నారు, మన ఖర్చులు పెరిగిపోతున్నాయి.
అవునండి.
నువ్వేంట్రా మేజరు, బెంగళూరు వచ్చినప్పటి నుంచి అలా డల్గా ఉన్నావు?
మనసేమీ బాలేదురా.
ఈ మధ్యన ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ జరిగిందా?
ఏం లేదురా, ఏం లేదు.
మరి అన్నట్టు అమ్మాయి ఫోటో పంపించే వెంటనే ముహూర్తాలు పెట్టిస్తాను అన్నావు. అమ్మాయి ఫోటో పంపించాను, మళ్ళీ కబురు కాకరకాయలు ఇదేంటి?
మనకి వియ్యంకులయ్యే అదృష్టం లేదేమోరా.
అదేంట్రా?
అవునరా, మీ అమ్మాయి ఫోటో చూసి మా వాడు ఇల్లు వదిలి పారిపోయాడు.
ఏ మా అమ్మాయి ఇందానికి తను తోగలని భయపడి పారిపోయాడా?
మీ అమ్మాయి మా వాడికి నచ్చలేదురా.
వాట్, మా అమ్మాయి నచ్చలేదా? రేయ్, అది రోడ్డు మీద వెళుతూ ఉంటే ముసలోళ్ళ దగ్గర నుంచి అంత చొంగ కార్చుకుంటుంటారు, ట్రాఫిక్ జామ్ అయ్యి యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. అది నచ్చకపోవటం ఏంటి? అదేం కాదులే, నీ మిలిటరీ రూల్స్ భరించలేక పారిపోయి ఉంటాడు. ఇంతకీ పోలీస్ రిపోర్ట్ ఇచ్చావా?
లేదురా, వెతికించే ప్రయత్నం చేస్తే ఆత్మహత్య చేసుకుంటానని వార్నింగ్ లెటర్ రాసి పెట్టి మరిపోయాడు.
ఏ మీ అబ్బాయిని చూసి పదేళ్ళు పైనైందిరా, అతని ఫోటో ఏమైనా ఉందా?
ఒక్కటి కూడా దొరకకుండా చేసిపోయాడురా.
అదేమిట్రా? ఆ పోనీ ఆనవాళ్ళు ఏమైనా ఉంటే చెప్పు.
వాడు ప్యాంటు షర్టు వేసుకుంటాడు.
లోపల బనీను కడ్రాయి కూడా వేసుకుంటాడు కదూ.
అవును, నీకే తెలుసు.
సరే, ఆనవాళ్ళు అంటే గుర్తుపట్టేట్టుగా బండ గుర్తులు ఏమైనా చెప్పమని.
వాడు ఆరు అడుగులు ఉంటాడురా.
అలాంటి వాడు ఆంధ్రాలో అడుక్కు ఒకడు ఉంటాడురా. ఇంకోటేదని చెప్పు.
ఒరే, మా వాడి దగ్గర సేమ్ టు సేమ్ ఇలాంటి ఉంగరం ఉంది.
సేమ్ టు సేమ్ ఇలాంటి ఉంగరమే వెయ్యి మంది దగ్గర ఉంటుంది.
ఇది అందరి దగ్గర ఉండే ఉంగరం కాదురా, త్రీ ఇన్ వన్ ఉంగరం చూడు.
గమ్మత్తుగా ఉంది.
ఇది మా తాతల దగ్గర నుంచి వస్తుంది. ఇటువంటిది నాకు నా కొడుక్కి మాత్రమే ఉంది.
ఏంటి బాబు ఇది?
మేడం గారి బిల్లు బాబు.
ఎంతైంది బాబు?
మూడు వేలు బాబు.
ఓ వాట్, మూడు వేల?
అవును బాబు.
అంతెందుకైంది బాబు?
ఐస్ క్రీములు తిన్నందుకు బాబు.
ఎలక పట్టేసుకుని అది మూడు వేల రూపాయలు ఐస్ క్రీమ్ తిన్నదంటే నమ్మడానికి నేనేమన్నా సంఖలో బెల్లం మొక్కెట్టుకొచ్చాను అనుకున్నావా బాబు? కరెక్ట్గా బిల్లు ఎంతైందో చెప్పు.
అది అది
చెప్పుతావా? చెప్పుతో నాలుగు పీకి ఉద్యోగం నుంచి పీకించెయ్యమంటావా?
వద్దు బాబు, నిజం చెబుతా. బిల్లు ముప్పై బాబు, పక్కన రెండు సున్నాలు పెడితే రెండు వందలు టిప్పిస్తానా బాబు. అందుకే బాబు.
ఓహో, ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు బిల్లులు రాయకు బాబు. వెళ్ళు బాబు.
అంతా నీ బాబు సొమ్ము ఇచ్చినట్టు ఫీల్ అవుతావే.
నా బాబు సొమ్ము కాదు, నీ బాబు సొమ్ము ఇస్తున్నట్టు ఫీల్ అవుతున్నానే.
ఏంటిది?
I love you.
You bloody, నన్ను I love you అంటావా?
నేను నిన్నెక్కడున్నాను ఏంటదని అడిగితే నీకు ఇంగ్లీష్ రాదేమో అనుకుని I love you అని చదివి చెప్పాను.
నువ్వే ఇది రాసింది?
ఎస్,
ఎంత ధైర్యం నీకు?
I love you రాయడానికి ధైర్యం ఎందుకు? ఏబిసిడి తెలిస్తే చాలు.
Shut up! నువ్వు I love you రాస్తే నేను లవ్ చేస్తాను అనుకున్నావా?
మరి ఏం రాస్తే లవ్ చేస్తావో చెప్తే అదే రాస్తా, అదే చేస్తా.
శ్రీరామ్, ఏంటి అర్జెంట్గా రమ్మని కబురు పెట్టావు?
శిల్ప నన్ను లవ్ చేయనంటుంది.
నువ్వు చేయను, దానికంత ఫీల్ అయిపోతావు ఎందుకు? భారతదేశంలో అది ఒక్కతేనా లేడీ?
అవును, నాకు నచ్చింది తనొక్కతే.
చూడు, ఎప్పుడు ఒక్కరినే నమ్ముకోకూడదయ్యా, ఇద్దరు ముగ్గురు ఆల్టర్నేటివ్లు పెట్టుకోవాలి.
లేదు, నాకు శిల్పే కావాలి. తను నాకు దక్కాలంటే నువ్వు నాకు చిన్న సహాయం చేయాలి.
ఏంటి?
తను ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి రేప్ అటెంప్ట్ చేయాలి. దాంతో తను రక్షించండి, బచావో, హెల్ప్ మీ అంటూ రైల్వే అనౌన్సర్లా అరుస్తుంది. తొక్కల్లో తుప్పల్లో నక్కి ఉన్న నేను జక్కీ చల్ల జంప్ చేసి సైకిల్ చైన్తో నేను చెడామడా కొట్టి తన్ని సేవ్ చేస్తా. దాంతో తను నన్ను వాటేసుకుని పాటేసుకుంటుంది.
బాగానే ఉంది, కానీ ఇప్పుడు నేను రేపు చేయటం మొదలెట్టగానే నా గ్లామర్ చూసి ఇంత మాత్రానికి రేపు చేయాలా, ఇంటికి పదం పదండి అంటే?
అరే ఏం కూసావురా?
లేకపోతే ఏంటయ్యా, ఎప్పుడో చిత్తూరు నాగయ్య హీరోగా చేసిన సినిమాల్లో సీన్లు చెప్తావు, ఇప్పుడు ఆడియన్స్ ట్రెండ్ మారిపోలా, ఇలాంటి సీన్లు రిసీవ్ చేసుకోరు.
అయితే ఓల్డ్ సీన్నే కొంచెం మార్చి కొత్త సీన్లో ట్రై చేద్దామా?
క్యా సీన్ హై
శిల్ప వయ్యరంగా నడుము ఊపుకుంటూ చేతిలో బ్యాగ్ తిప్పుకుంటూ ముందుకు వెళుతుంది. నువ్వు వెనగ్గా వెళ్ళి తన చేతిలోని బ్యాగ్ లాగేసుకుని అశ్విని నాచపు అన్నయ్యలాగా ముందుకు దూసుకెళ్తుంటావు. నేను పిటి ఉషా బ్రదర్ లాగా నిన్ను ఓవర్టేక్ చేసి పట్టుకుని చెడామడ కొట్టేస్తాను.
అంటే సినిమా అన్న ఇరక్కొట్టడం కామన్ అన్నమాట.
నేను నిజంగా కొట్టను, డిస్కు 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 అని కొట్టినట్టే నటిస్తాను.
ఓహో, చూడు, చీప్ గా హ్యాండ్ బ్యాగులు గోను సంచులు కొట్టేసే రేంజ్ కాదు నాది. I'm sorry.
నాలుగు రోజులు ఒకే షెడ్లో ఒకే బెడ్లో కలిసి మెలిసి బతికామి. ఈ తమ్ముడి కోసం ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ కొట్టలేవా అన్నయ్యా? నువ్వే నా అన్నయ్యవని మనసా వాచా నమ్మానే, నేనే నీ తమ్ముణ్ణని మర్చిపోయానే. యాదో బారాత్ అంటూ పడుకుంటూ ఏడ్చానే.
ఆయింట్మెంట్ లేని టైంలో సెంటిమెంట్ తో కొట్టావే. చెప్పు, ఈ అన్నయ్య ఈ తమ్ముడు కోసం ఏమైనా చేస్తాడు. ఎక్కడుందో అమ్మాయి చెప్పు.